ఇరవై ఐదు స్కూల్ ఇస్తున్నారు నూట పంతొమ్మిది నియోజకవర్గాలు అది తెచ్చుకున్నాం. ఈడ గుడి ఉంది, ఈడ పాలిటెక్నిక్ కాలేజ్ ఉంది, ఈడనా ఈడ ఉంటుంది, ఈడ ఉంటుంది
గుడి సక్క గుడి సక్క
పాలిటెక్నిక్ కాలేజు, హాస్టల్ ఇవన్నీ ఉన్నాయి. ఇవి కూడా రేపు హాస్టల్లో, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో రావడానికి అవకాశం ఉంది ఎంఆర్ఎస్ మీకు ఇద్దరికి. కానీ మొత్తం కబ్జా అయింది. ఇక్కడ మున్సిపల్ కౌన్సిలర్లు ఉన్నారు, రెవెన్యూ ఆఫీసర్ ఉన్నారు, క్రైమ్ చూసే పోలీసు వాళ్ళు ఉన్నారు. మేము ఇప్పుడే రిటర్న్లో మీకు కంప్లైంట్ ఇస్తున్నాం. ఇదంతా సర్వే చేసి వెకేట్ చేసి దాన్ని గవర్నమెంట్ ల్యాండ్గా ఫెన్సింగ్ చేసేసారు. ఒకటి మా రిక్వెస్ట్ ఇస్తాం అఫీషియల్గా మున్సిపల్ కౌన్స్ కౌన్సిలర్లో ఇస్తాం. ఇప్పుడు ఇంత మంచి ల్యాండ్లో ఒక చిత్తు కాగితము, ఒక పర్మిషన్, ఒక ప్రొసీడింగ్, ఒక చాలాను, ఒక డీడీ ఏది కూడా కట్టకుండా కోటాను కోట్ల రూపాయల మట్టి తవ్విరు. అది కూడా మీకు కంప్లైంట్ ఇస్తున్నాం. అవతల రెండు అది ఏంది కంప్రెసర్, ఆ కంప్రెసరు డైనమిక్ పెట్టి పేల్చాలంటే దానికి పర్మిషన్ కావాలి.
కంప్రెసర్.
మీరే పర్మిషన్ ఇవ్వాలి. మీ దగ్గర పర్మిషన్ ఇస్తున్నట్టు ఏమైనా కాగితం ఉందా? లేదు. కానీ కంప్రెసర్ ఉంది, ఆడ రెండు జేసీబీలు ఉన్నాయి, ఆడ పది టిప్పర్లు ఉన్నాయి, జేసీబీలు ఉన్నాయి. ఇవి మొత్తం మేము రిటర్న్లో కంప్లైంట్ ఇస్తున్నాం మున్సిపాలిటీలో. ఇవన్నీ సీజ్ అయ్యి పోలీస్ స్టేషన్లో ఉండే వరకు మేము నుంచి కదలం. అది మీదే ఉంటుంది. ఇమీడియట్గా నువ్వు ఎస్పీతో మాట్లాడతావు, ఎవరితో మాట్లాడతావు తెలియదు. ఇమీడియట్గా అన్ని కొన్ని సీజ్ కావాలి. వాళ్ళ కాగితాలు ఉంటే మాకు చూపిమని, కాగితాలు ఉంటే గవర్నమెంట్ పైసలు కడితే నో ఇష్యూ. మీరు సర్వేర్ గారు, ఆర్ఐ గారు, అది కూడా మున్సిపాలిటీ మీకు కూడా రిటర్న్లో కంప్లైంట్ ఇస్తారు, మీకు కూడా రిటర్న్లో కంప్లైంట్ ఇస్తారు. ఇమ్మీడియట్గా ఇప్పుడు మా కళ్ళ ముందర చర్య తీసుకుంటున్నా సరే, రేపు మీనే కూర్చుంటున్నాం. ఓకే.
పడకు చూడు.
టైం అయితే మూడు అయితే.
ఆ.
కటింగ్.